Hello everybody, my name is Sangamitra. I am from Johnson Grammar School, studying in sixth class. I wanted to become an I A S officer, so I joined in LeadIAS. It was a very good experience through. I joined two months ago. Within two months, I learned so many new things like current affairs, news spots. I have not read newspaper at all. But now I'm reading newspapers, learning new, new, new things, and also the mentor classes. They were awesome. They helped me very well, and the G K especially. It was very good. We had fun with the teachers, also by learning.
నా పేరు శ్వేత, నేను సంఘమిత్ర మదర్ని. సంఘమిత్రకి ఐఏఎస్ అవ్వాలన్న కోరిక చాలా ఉండేది. ఏమవుతావంటే చిన్నప్పటి నుంచి ఐఏఎస్ అవుతా అని తను చెప్తూ ఉండేది. ఒకసారి నేను ఫేస్బుక్లో అట్లా స్క్రోల్ చేస్తూ పోతూ ఉంటే లీడ్ ఐఏఎస్ అనేది కనిపించింది నాకు ఆ స్క్రోలింగ్లో. దాన్ని ఒకసారి అప్రోచ్ అయిదామని అప్రోచ్ అయ్యాను. లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ తనని జాయిన్ చేశాను. అప్పటి నుంచి తను బిఫోర్ ఐఏఎస్ లీడ్ ఐఏఎస్లో జాయిన్ అవ్వక ముందుకు అసలు ఒకరోజు పేపర్ బట్టి చదవడం కానీ బుక్స్ చదవడం కానీ అసలు తనకు అలవాటు లేకపోతుండే. బట్ ఈ one month one and half మంత్లోనే తనకు చాలా రిజల్ట్ అనిపించింది. తనలో ఎక్కువ మీద స్టడీ మీద ఫోకస్ చేయడము, పేపర్ చూడడము, జీకే క్వశ్చన్స్ అండ్ జనరల్ నాలెడ్జ్గా ఏదైనా క్వశ్చన్స్ అడిగినా ఆన్సర్ చేయడము, మెంటర్తో చాలా మంచిగా మూవ్ అయిపోవడము, వచ్చిన వాళ్ళతో కూడా ఎట్లా కనెక్ట్ అవ్వాలో తనకు బిఫోర్ లేకపోతుండే, కానీ ఎలా ఇప్పుడు ఉండాలో తనకు అర్థమైపోయింది. విత్ ఇన్ టూ మంత్స్లోనే చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. దీన్ని కంటిన్యూషన్ చేద్దామని మేము అనుకుంటున్నాము. మా పాప ఐఏఎస్ కావడం కోసం మా వంతు కృషిగా మేము కూడా తనకు సపోర్ట్ చేస్తాము. లీడ్ ఐఏఎస్ కూడా ఎప్పుడు తన వెన్నంటే ఉంటా అని చెప్పేసి మాతో పాటు అంది. అందుకే మా పాపని ఐఏఎస్ చేయాలని మా కోరిక.